ఏమియు ప్రాతిజ్ఞ కంటే ఏమియు ప్రాతిజ్ఞ కంటే ఎరగజేయవే తల్లిరా. ఏమియు ప్రాతిజ్ఞ గట్టే ఆ ప్రేమతో నా తోడ తెలుపు, ప్రేమతో నా తోడ తెలుపు, భయము లేక తల్లిరా. ఏమియు ప్రాతిజ్ఞ గట్టే. అమ్మా జనని, ఆ ప్రతిజ్ఞ ఏమిటి, నీ మరణించడం ఏమిటి, ఆ విషయం నాకు చెప్పము జనని.
ఆ కుమారక, సూర్యుడు ఉదాగించ ముందు హస్తగించగా ముందురా, సూర్యుడు ఉదాగించ ముందు
వర్తమించక ముందు రా, ఉదయించక ముందు
ధరణిలోన తిరిగిన వారికి పుత్రుని తానేరా, ధరణిలోన తిరిగిన వారికి. కుమారక, ఈ భూమండలం చుట్టూ తిరిగి వచ్చిన వారికి నా కూతురు ఇద్దరు పదవి కట్టి నాయన మా నాయన.
ఆ భూమి తిరిగి వచ్చిన వాడికి నా బిడ్డ తీసిన ప్రతిజ్ఞ కట్టడేమి?
అవును నాయన.
ఎవరు తిరిగిరి ఏకమంతయు, ఎవరు తిరిగిరి ఏకమంతయు ఏర్పరించవే తల్లిరో. ఎవరు తిరిగిరి ఏకమంతయు. ముదముతో నా తోడ తెలుపు, ముదముతో నా తోడ తెలుపు, నీవు నాకు తల్లిరా. ఎవరు తిరిగిరి ఏకమంతయు. అమ్మా జనని, ఆ రాజులు ఎవరు తిరిగినారు, ఎవరు పెళ్లి చేసుకున్నారు, ఆ విషయం నాకు చెప్పు జనని.
నాయన కుమారా, చెప్పరా నాయన. రాజాది రాజులొచ్చి రమణీ రాయింగరా, రాజాది రాజులొచ్చి రాజాది రాజులొచ్చి రమణీలో నీవురా, రాజాది రాజులొచ్చి రమ్యము
పాపి కార్తీకులు పరగా నేడొచ్చరా, పాపి కార్తీకులు పరగా నేడొచ్చరా.
ఏ పాపి కార్తీకులురా పరగజిటులా వచ్చారా రాజాది రాజులొచ్చి రవినమ్ము.
చెల్లెన ప్రతిజ్ఞ వారికి జనీరో చెప్పవే. ఆహా జనని,
ఆ రాజాది రాజులు వచ్చి ఓడిపోయినారు కుమారా,
ఆ రాజాది రాజులు కార్తీక మహారాజులు వచ్చి ఓడిపోయి అప్పుడే చెప్పొద్దు చెప్పండి.
వచ్చి ఓడిపోయినారు కుమారా.
అవి చెల్లెన ప్రాతిజ్ఞ వారికి, చెల్లెన ప్రాతిజ్ఞ వారికి జనిరో నగో దెబ్బవే. చెల్లెన ప్రాతిజ్ఞ వారికి ఆ పన్నుగా నా తోడ నీవు పరగ జలపవే తల్లిరా. చెల్లెన ప్రాతిజ్ఞ వారికి. బాలుడు జమదగ్ని
బాలుడు జమదగ్గిని ఆట ముని బాలు అటతడురా. బాలుడు జమదగ్గినట
ముని బాలోడతడు రా, బాలుడు జమదగ్ని ముని అట.
పాతిగా చెల్లించియో పరిణాయమాడరా. పాతిగా చెల్లించియో నాయన కుమారా, ఓ యొక్క ముని పోలరా ఆయన వచ్చి పతిక చెల్లించింది కుమారా.
అమ్మా ముని బాలుడు అనేట ఆయన వచ్చి ప్రతిజ్ఞ చెల్లించి నేను పెళ్లి చేసుకున్నానంట జనని.
అవును కదా
ఎడకు బాయే వాడు నాకు ఎరక చేయవే తల్లిరా, ఎడకు బాయే వాడు ఇప్పుడు పట్టుతారాబు కాబట్టి వండి పట్టి దుంతునే, ఎడకు బాయే వాడు ఇప్పుడు. అమ్మా జనని, ఆ మమ్మల్ని కని నీవి వేసిపోయిన వాడిని మాత్రం ఎక్కడ పోయినా అని పట్టుకొని తలనరికి తీసుకొస్తున్నాడు.
నాయన కుమారా,
నాకు చూపించు జనని.
కార్తీక వీరార్చనుడు కన్న తండ్రిని చంపెరా. కార్తీక వీరార్చనుడు మరణమాయే కన్నా తల్లి ఏమని చెప్పుదురా, మరణమాయే మీది తండ్రి. నాయన కుమారా, మీ నాయన మాత్రం మరణం చేసి కుమారా.
మా జనని, ఆ దురాత్ములైన కార్తీక మహారాజును మా తండ్రిని చంపినట్టురేమి.
అవును కదా నాయన?
ఎటకు బాయే దూరాత్ములు ఎరక చేయవే తల్లిరో, ఎటకు బాయే దూరాత్ములు ఎరక చేయవే తల్లిరో, ఎటకు బాయే దూరాత్ములు. పంతముతో యాన్ని బట్టి రక్తమిందు తెత్తునే, ఎటకు బాయే దూరాత్ములు. ఆ పాపి కార్తీకుల తలను నరుక్కొని నేను రక్తము పట్టుకొచ్చి మీకు తాపిస్తున్నాను కదా.
ప్రాణనాథుడు రాలేదనచు పరగ నేను పోతిరా, ప్రాణనాథుడు రాలేదనచు చెప్పరా. ప్రాణనాథుడి పైన పడగా, ప్రాణనాథుని పైన పడగా పరగ నాకు చెప్పారా, ప్రాణనాథుడు పైన పడగా. నాయన కుమార, నా యొక్క భర్తలు రాలని నేను అడవి పోతుంటే మాత్రము ఆ కార్తీక రాజులు కొట్టిన నాకు చెప్పినారు కుమారా.
మా జనని, కార్తీక రాజులు చంపిండు. ఆ తర్వాత నీకు ముచ్చట చెప్పిపోయినాది మా జనకుండు.
అవును కదా
ఏమాని చెప్పే జనకుడు, ఏమాని చెప్పే జనకుడు, వేగమే వినా చేయవే. ఏమాని చెప్పే జనకుడు, ప్రేమ మీరగా నాతో తెలుపు, ప్రేమ మీరగా నాతో తెలుపు, పరగ కన్నా తల్లిరో, ప్రేమ మీరగా తెలుపు నాతో.
కుమారా, ఓ నాయనా, నాయన కుమారా, ఏమంటారు ఆయన?
మా జనని పన్నెండేళ్ల దాకా పరక చెప్పకనే ఉన్నాడు.
పచ్చి గడవల ప్రాలాపోనం పరగా తీసుకురమ్మనరా. పచ్చి గడవల పాలాపోనం
పచ్చి కడువ పాల బోనము.
ధరణి ఎర్రమ్మ పెళ్లి వాస దమానను అబోరా. పచ్చి గడవల పాలాబోనం. కుమారా, ఆ యొక్క పచ్చి గడల పాలబోనం తెస్తే బతుకుతా చెప్పినాడు.
అమ్మా జనని,
మీరు మాత్రం వరాన పెట్టిరు కుమారా,
ఆ పచ్చి కడవల పాల బోనము తెస్తే నేను బతుకుతాను అని చెప్పినాడు.
తీసుకుపోయినాను.
ఆ దురాత్ములు వచ్చి పాల బోనము చెడగొట్టిండ్రు.
మీ నాయన
చెడగొడితే చనిపోయిండు ఆయమి జనని.
అవును నాయన,
ఆ తరువాత ఐదు రోజుల ఐదు దోషుల రక్తము కనుక ఆరగించినట్లయితే మీరు ఐదుగురు కుమారులు పుడుతున్నారని బతికిందాయమి.
రక్తం ఐదు దోశలు ఐదు రోజుల రక్తం తాగినాను. మీరు మాత్రం ఐదుగురు కుమారులు పెట్టి నలుగురు కుమారులు ఒక ఆడపిల్ల పెట్టింది కుమారా.
అది రేమి. అయితే ఇప్పుడే ఆ దురాత్ములు ఎక్కడున్నారని పోయి అదము చేసి వచ్చేదను.
ఉద్దర కనిపెట్టుకుంటా ఇద్దరిని. వాడు కాసక్కలేవు, ఆయన నీ సక్కలేదు, పెద్ద హీరో హీరో అనుకుంటే
వారి వారి మిత్రమా,
స్వామి మహారాజా,
ఈ దురాత్ముల మాత్రము తలలు నరికి మా కోటకు ఏలాడగట్టేదని చూడుము.
ఆ స్వామి మీ నాయన కూడా చంపారు, మళ్ళీ నిన్ను కూడా చంపుతారు వాళ్ళు. ఎట్లా వాళ్ళు వాళ్ళు.
అయ్యా ఈయన ఈయన కాబట్టి మమ్మల్ని ఇద్దరు మమ్మల్ని ఏం చేసిడు. ఆ ఉద్దర వాడికి పెట్టేది కొంటే ఎప్పుడు అమ్ముతుంది.
పొరి మూర్ఖ ఇందు నిన్ను జరా వచ్చింది ఇప్పుడు నీ పోరు నా దుతో, నిన్ను పోరు నా దుతూ నా తీర తొగాంతు, నా తీర తొకాంతు. ఒరి వీరారా సోరా వీర తొకాంతు. అయ్యే దురాత్ములారా, మిమ్మల్ని మాత్రం మీ తలలు నరికి మా కోటకు ఏలాడగడుతున్నాను.
ఏమి ఎవడు
సరోరి మాయివు పోరాటానికి రారా, రారోరి నీవింకా పోరాటాను మురారా.
వీరుడావైతే మాతో తిరతో నీ గెలువారా. వీరుడావు వైదాను తిరతో నీ గెలువారా.
ఒక ముచ్చట.
అరే అరే పరశురామ, నువ్వు నువ్వు వీరాది వీరుడైతే మాత్రం గెలిచిపోము ఇప్పుడు.
ఏ కార్తీక రాజులారా, నీడువా నిప్పు అడువరా పనుగాను నేడు చోరా, నిన్ను ఇడువా ఎప్పుడు చోరా పనుగాను మేము చోరా. ఏ మూర్ఖులారా, ఇప్పుడు మాత్రం మీ తలను నడుతున్నా చూడు.
అయ్యమే పోరాడు వీరుడావైతే నీవు తిరతో నీ గెలువావురా. వీరుడావు అయితే నీవు తిరతో నీ గెలువావేరా. సురుడావై వైతనీతో మాతో నీ గెలవావేరా. అరే పరశురామ, నువ్వు మాత్రము ఈరాది వీరుడైతే మాతోని మాత్రం గెలిచి నువ్వు రంగము గెలుము.
ఏ బాలులారా, ఏ దురాత్మల చూడుము, నా గొడ్డతో మిమ్మల్ని తలను నడుస్తున్నాను. ఆహా, ఇప్పుడే ఈ తలలు తీసుకుపోయి ఐదు దోచల రక్తము తీసుకుపోయి నా తల్లికి ఇచ్చి, ఆహా నా తండ్రిని లేపమని ప్రతిజ్ఞ కట్టాను. మీకు తల్లిదండ్రులార మీకు చక్కగా నమస్కారము చేసి యుల్ల మరల నేను ఒక వింత చేయదలచితి.
చల్లగా
తెలియనటువంటి పాపము మాటలు, తెలియనటువంటి పాపము మాటలు ఎన్ని విధముల వంటిని నన్ను మన్నించి నన్ను దయ చూడుడే. ఓ తల్లిదండ్రులారా, నేను తెలియక ఎన్నో పొరపాట్లు పలికి ఉన్నాను, నన్ను మాత్రం క్షమించండి.
నాయన కుమారా, చల్లగా తిను కుమారా,
ఆహా తల్లిదండ్రులారా, నేను మాత్రము మిమ్మల్ని అనరాని మాటలని పడరాని బాధలు పెట్టి ఉన్నాను. నేను మాత్రము తీర్థయాత్రలకు వెళ్ళిపోతున్నాను. నేను మాత్రము ఈ గృహంలో ఉండేవాడని కాను. తల్లిదండ్రులారా, నేను మాత్రం వెళ్ళిపోతున్నాను.
నువ్వు అసలు మొబైల్
ఆయన నా పాప పరిహారం అయ్యేంత వరకు యాత్రలు తిరుగుకుంటూ వెళ్ళిపోతున్నాను.
చల్లగా తిను కుమారా.
సరే తల్లిదండ్రులారా, నేను వెళ్ళిపోతాను, నన్ను దీవించండి.
రాతిగా ఈ కోను శ్రీరామచంద్ర, రాతిగా ఈ
సీతను తెచ్చినవయ్యా శ్రీరామచంద్ర.
సీతాని తెచ్చినవయ్యా శ్రీరామచంద్ర.
శ్రీలక్ష్మి మహిమలే గౌరమ్మ చిత్రమై దోషనమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలే గౌరమ్మ చిత్రమై తోచన అమ్మ పిల్లాలి.
పార్వతీ సతివై బ్రహ్మ కిందాలివై
పార్వతీదేవి పరమపిల్లాలి.
పర్వగా శ్రీలక్ష్మే గౌరమ్మ మీ పూజ దూజెద్దుమే గౌరమ్మ.
పార్వతీదేవి
పర్వత శ్రీ వైద్యవే గౌరమ్మ భార్య వైద్యవే గౌరమ్మ.
శ్రీ లక్ష్మయ్యి గౌరమ్మ భార్య వైద్యవర్రక ముక్కోడి దేవతలు పక్కన, ముక్కోడి దేవతలు
శ్రీలక్ష్మి ముక్కోడి దేవతలు పక్కన దోషడి, ముక్కోడి దేవతలు పక్కన
చక్కగా నన్ను చూసి పెక్కు నోములు నోమి,
చక్కగా నేను చూసి నొక్కు నోములు పోసి,
చక్కగా నన్ను చూసి పెక్కు నోములు నోమి,
చక్కగా నేను చూసి మొక్కు నోములు దోసి,
ఎక్కువ వార ఈరి గౌరమ్మ జిల లోకమున నుండి గౌరమ్మ.
చక్కగా నేను చూసి రే గౌరమ్మ నేను లోకములో వేరే గౌరమ్మ.
ముక్కోడి దేవతలు పక్కన కాంతలు,
ముక్కోడి గేదెలు పక్కన కాంతవు,
ముక్కోడి దేవతలు పక్కన కాంతలు,
ముక్కోడి దేవతలు పక్కన
ఎక్కువగా నన్ను చూసి ఎక్కువ నోములు నోమి,
ఎక్కువ చూసి ఎక్కువ.
శ్రీలక్ష్మి మహిమలే గౌరమ్మ చిత్రమై తోచనమ్మ గౌరమ్మ. భారతీ చదివై బ్రహ్మ తిల్లాలి వై,
పార్వతీ సతివై బ్రహ్మ కింద అలివై,
పార్వతీ చదివై బ్రహ్మ తిల్లాలి వై,
పార్వతీ సతివై బ్రహ్మ కింద అలివై,
పార్వతీదేవి వై పరమేశ్వరాల వై,
పార్వతీదేవి why
Parvatidevi why పరమేశ్వరాల why,
Parvatidevi why పరమేశ్వరాలి.
పరమశి లక్ష్మయ్యి గౌరమ్మ భార్య వై దీవర్లకు గౌరమ్మ.
పార్వతీ సతివై బ్రహ్మ కింద అలివై
పార్వతీదేవి వై బ్రహ్మ తిల్లాలి,
పర్వగా శ్రీలక్ష్మే గౌరమ్మ మీ పూజ దూజెద్దుమే గౌరమ్మ.
పార్వతీదేవి
పర్వత శ్రీ వైద్యవే గౌరమ్మ భార్య వైద్యవే గౌరమ్మ.
పరమశి లక్ష్మయ్యి గౌరమ్మ భార్య వై దీవర్రక ముక్కోడి దేవతలు పక్కన, ముక్కోడి దేవతలు
శ్రీలక్ష్మి ముక్కోడి దేవతలు పక్కన చెడి ముక్కోడి దేవతలు పక్కన
చక్కగా నన్ను చూసి పెక్కు నోములు నోమి,
చక్కగా నిన్ను చూసి నొక్కు నోములు పోసి,
చక్కగా నన్ను చూసి పెక్కు నోములు నోమి,
చక్కగా నిన్ను చూసి మొక్కు నోములు దోసి,
ఎక్కువ వార ఈరి గౌరమ్మ జిల లోకమున నుండి గౌరమ్మ.
చక్కగా నిన్ను చూసి రే గౌరమ్మ నేను లోకములో వేరే గౌరమ్మ.
ముక్కోని దేవతలు పక్కన కాంతలు,
ముక్కోడి గేదెలు పక్కన కాంతవులు,
ముక్కోని దేవతలు పక్కన కాంతలు,
ముక్కోడి దేవతలు పక్కన
ఎక్కువగా నన్ను చూసి ఎక్కువ నోములు నోమి,
ఎక్కువ చూసి ఎక్కువ.
శ్రీలక్ష్మి మహిమలే గౌరమ్మ చిత్రమై తోచనమ్మ గౌరమ్మ. భారతీ చదివై బ్రహ్మ తిల్లాలివై,
పార్వతీ సతివై బ్రహ్మ కింద అలివై,
పార్వతీ చదివై బ్రహ్మ తిల్లాలివై,
పార్వతీ సతివై బ్రహ్మ కింద అలివై,
పార్వతీదేవి వై పరమేశ్వరాలవై,
పార్వతీదేవి వై.
పార్వతీదేవి వై పరమేశ్వర.